1 ఈ 3 రోజులు ఉమ్మడి జిల్లాల్లో Telugu Desam పార్టీ నాయకులు, అంటే జిల్లా స్థాయి నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కలిసి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఇంకా నవంబర్ 1వ తారీఖు నుంచి మేనిఫెస్టో రూపొందించుకుని డోర్ టు డోర్ కలిసి ప్రచారం ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నాం. మూడోది, తీవ్రమైన కరువు పరిస్థితుల వల్ల రైతాంగం తీవ్రంగా నష్టపోతుంది. Telugu Desam పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు ఫీల్డ్కి వెళ్ళి వాస్తవాలు తెలుసుకుని పార్టీలకి నివేదిక ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దాని తర్వాత నెక్స్ట్ జేఏసీ మీటింగ్లో దీనిపైన భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ణయిస్తామని తెలియజేస్తున్నాం. ఈ మీటింగ్లో 3 తీర్మానాలు చేశాం. మొదటి తీర్మానం, Telugu Desam పార్టీ జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ నిరసిస్తూ ఒక తీర్మానం చేశాం. రెండోది, అరాచక పాలన నుంచి రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే ఈ పొత్తు ఏర్పాటు చేసుకున్నా అనేది రెండోది. మూడోది, అన్ని వర్గాలకు అభివృద్ధి బాటలో నడిపిస్తుంది ఈ పొత్తు అనేది. ఈ 3 తీర్మానాలు చేశాం. ఈ 3 తీర్మానాలు ఈరోజు సాయంత్రం మీడియా మిత్రులు కూడా సర్క్యులేట్ చేస్తాం జరుగుతుంది. ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ఒక హిస్టారిక్ కలయిక. నాకు ఎలాంటి సందేహం లేదు. 2024లో Telugu Desam పార్టీ, జనసేన పార్టీ కలిసి Andhra రాష్ట్రంలో ఎప్పుడు లేని మెజారిటీతో ప్రభుత్వం మేము ఏర్పాటు చేస్తున్నాం. మళ్ళీ మంచి రోజులు Andhra రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈరోజు Andhra రాష్ట్ర ప్రజలందరికీ తెలుపుకుంటూ, మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్నలు ఉంటే కొన్ని ప్రశ్నలు తీసుకుంటాం
సార్, ఉమ్మడి సీఎం అభ్యర్థి ఎవరు, సీట్ల కేటాయింపు గురించి అన్న చర్చకు వచ్చినాయి ఈ సమావేశం.
అండి.
ఉమ్మడి సీఎం అభ్యర్థి ఎవరు, సీట్ల కేటాయింపు గురించి ఈ సమావేశంలో ఏమన్నా చర్చ,
దానిపైన ఆల్రెడీ పవన్ గారు చాలా స్పష్టంగా నిన్న చెప్పారు. సో దానికి స్పందించాల్సిన అవసరం ఆల్రెడీ దానికి సమాధానం ఏం చెప్పారు.
మీటింగ్లు ఏమన్నా వచ్చినాయి?
ప్రజల సమస్యల గురించి చర్చించాం ఈ మీటింగ్లో. ప్రజలకి ఏం మేలు చేయాలో చర్చించాం ఈ మీటింగ్లో. ఇది రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించాం ఈ మీటింగ్లో. మంత్రుల పదవుల కోసమో ఇతర పదవుల కోసం ఈ మీటింగ్ పెట్టుకోలేదు మేము. ప్రజల కోసం, ప్రజలకి ఏం చేయాలో దానికోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం.
సార్, కళ్యాణ్ గారు మీరు కలిపి ఉమ్మడిగా ప్రచారానికి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా? కళ్యాణ్ గారు మీరు కలిసి, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు విడివిడిగా కాకుండా ఉమ్మడిగా వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
ఇది 2-3 విడతలుగా ఉంటుంది. మొదటి విడతలో జనసేన, తెలుగుదేశం.